ఎన్ఆర్జిఎస్ పథకం ద్వారా ఆదివాసీలకు సరఫరా చేస్తున్న సిల్వర్ మొక్కలు నాసిరకంగా ఉన్నాయని ఉన్నతాధికారులు స్పందించి నాణ్యమైన మొక్కలు అందించాలి అని ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఎం శ్రీను, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా రాధాకృష్ణ డిమాండ్ చేశారు. పాడేరు నియోజకవర్గం ముంచింగిపుట్టు మండలం దారెల గ్రామ పంచాయతీ డింగూడ ఆదివాసీలకు ఎన్ఆర్ఐజిఎస్ పథకం ద్వారా ప్రభుత్వం మొక్కలు సరఫరా చేస్తున్నారని, అయితే అమాయక రైతులను ఆసరాగా తీసుకుని రెండు మూడు అంగుళాల సైజు నాసిరకం మొక్కలు సరఫరా చేయడం గిరిజనులు మోసం చేయడమే అవుతుందన్నారు.
ఎన్ఆర్జిఎస్ ద్వారా ఆదివాసీ రైతులకి సప్లై చేస్తున్నటువంటి ఈ సిల్వర్ మొక్కలు నాసి నాసి రకమైనటువంటి మొక్కలు సప్లై చేస్తూ ఉన్నారు. ఈ మొక్కలు కనీసం కనీసం అడుగున్నర కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ మొక్కలు నాటితే చనిపోయే పరిస్థితి ఉంది. కానీ ఈ సీజన్ దాటిపోయినటువంటి సమయంలో ఈరోజు రైతులకు మొక్కలు ఇస్తా ఉన్నారు. ఈ మొక్కలు కూడా ఆ నాసిరకమైనటువంటి మొక్కలు సప్లై చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇది కేవలం ఇది ఆ అధికారులంతా కూడా కాసులు కక్కుర్తిపడి ఈరోజు వాళ్ళందరూ కుమ్మక్కైపోయి ఈరోజు కుమ్మక్కైపోయి ఈరోజు ఈ మొక్కలు ఆ రైతులకి సప్లై చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము ఆదివాసీ గిరిజన సంఘంగా, ఆదివాసీ గిరిజన సమైక్యగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆదివాసీ రైతులకి ఖచ్చితంగా నాణ్యతమైనటువంటి మొక్కలు సప్లై చేయాలి. వాళ్ళకి ఇది సీజన్ దాటిపోయిన సమయంలో ఈరోజు మీరు మొక్కలు ఇస్తే వాళ్ళు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈరోజు ఎన్ఆర్జిఎస్ పీడీ కానీ లేదంటే జిల్లా కలెక్టర్ కానీ చొరవ తీసుకొని ఈరోజు అధికారులు తక్షణమే స్పందించాలి. ఎందుకంటే ఇది నాసిరకమైనటువంటి మొక్కలు, ఈ మొక్కలు నాటినా కూడా బతికే పరిస్థితి లేదు. కనుక తక్షణం ఈ మొక్కలంతా కూడా రిటర్న్ చేసి మంచి మొక్కలు దాదాపు రెండు అడుగుల మొక్కలు రైతులకి సప్లై చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇదే విధంగా ఈ అధికారులు వ్యవహరిస్తే రైతులతో పెద్ద ఎత్తున పీడీ ఆఫీస్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.